ప్రపంచ దేశాలన్నీ మంచినీరు, కరెంటు లేకుండా మనుగడ సాగలేదని స్థా అనే ఆ స్థాయికి ఎదిగిన పరిస్థితులు నూటికి తొంభై తొమ్మిది శాతం నెలకొన్నాయి. ప్రకృతి సిద్ధంగా మనుషుల జీవన విధానానికి కట్టుబడి ఉన్న వారిని చూడాలనే ఆసక్తి నగర జనాల్లో కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ప్రకృతి సిద్ధంగా వండే వంటకాలు, చుట్టూ చెట్లు పెంచి మధ్యలో టేబుళ్లు, ఎత్తైన గుబురు చెట్లతో చిన్న చిన్న కేబిన్లు ఆకట్టుకునే విధంగా నగరాల్లో హోటళ్లు దర్శనమిస్తుంటాయి. కారణం ప్రకృతి మీద ప్రేమ. మనుషులు ప్రకృతిలో నివాసాలు లేకపోవడం వల్లనే చెట్లను ప్రేమిస్తున్న నగర జనం. ప్రకృతి మనిషి మనుగడే పెంచేది, వయస్సును కాపాడేది, రోగాల నుండి రక్షణ కల్పించేది, ప్రాణశక్తి ఇచ్చేది. ప్రకృతి మనిషికి ప్రాణాధారం తెలిసి ఆధునిక పోకడలో ప్రకృతిని చిన్నాభిన్నం చేస్తున్న పరిస్థితులు కళ్ళెదుటే కనిపిస్తున్నాయి. కరెంటు లేని జీవితం లేదు అనే పరిస్థితుల్లో నగర జీవనం. చివరికి పొలాల్లో పంటలు పండించగా ప్రకృతి సిద్ధంగా శక్తినిచ్చే సూర్యరశ్మితో కరెంటు ఉత్పాదన మీద గ్రామాల్లో రైతులు ఆధారపడుతున్న విషయం తెలిసిందే. అన్నమయ్య జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గాలివీడు తూంకుంట సమీపంలో ఆరు వేల ఎకరాల్లో నాలుగు వందల మెగావాట్ల సౌర విద్యుత్తు ప్రకు ఉత్పత్తి జరుగుతుంది. సౌర విద్యుత్తు ఉత్పత్తి చేసే ప్లాంట్లు సముద్రంలా విస్తరించినట్లు కనిపిస్తున్న చిత్రం ప్రముఖ దినపత్రికలో ప్రచురితమైంది. నగరాల్లో అపార్ట్మెంట్ల మీద సౌర విద్యుత్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి కరెంటు కష్టాల నుండి గట్టెక్కుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేసుకునే వారికి ప్రోత్సాహం కల్పిస్తుంది.